మనం ఎక్కుతున్న ఈ గుట్ట వచ్చేసి భూమికి రెండు వేల అడుగుల ఎత్తులో ఉంది.
అవును, ఇది ఇంపార్టెంట్.
ఆ రెండు వేల ఎత్తుల అడుగు గుట్టను ఎక్కడానికి మాకు మాత్రం నమశివాయ అవుతుంది.
Number one place.
Okay okay thank you స్వామి.
దాని కష్టంగా ఉంటుంది స్వామి పైన.
ఏం పర్లేదు, ఎంత కష్టమైనా ఎక్కుతాం.
పర్లేదు. ఉండండి, వాటర్ బాటిల్ అయితే కంపల్సరీ పెట్టుకోండి స్వామి.
అలాంటి కష్టాలు అనుభవించడానికైనా చేస్తుంది.
ఓకే ఓకే ఓం నమః.
Audio Jungle.
స్వామి మనం అయితే గుట్ట దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు పైకి వెళ్ళడానికి రూట్ ఎటు నుంచి ఉంది అనేది మనకైతే ఐడియా లేదు. చూద్దాం, ఎవరినన్నా పోయే వాళ్ళని అడిగి ఒకసారి కనుక్కొని మనమైతే పైకి వెళ్దాం. అట్లా స్ట్రైట్ పైకి
దారి మంచిగా ఉందా స్వామి?
ఇంకా మామూలుగా పాక్కుంటే వెళ్ళాలి స్వామి.
Okay okay okay.
Water bottle తీసుకోవాలా.
బా బాట అయితే కనిపిస్తుంది కదా, అంటే
మాకు
నీకు మంచి దారి కనిపిస్తుంది, దారి కనిపిస్తుంది.
దారి అయితే కనిపిస్తుంది, పోవడానికి దారి అయితే కనిపిస్తుంది.
వెహికల్ స్టాప్ చేసుకోవడానికి తెలుస్తలేదు.
నెంబర్ వన్ ప్లేస్ స్వామి. ఊరుకూరు లాక్కొని పోవాలి. మామూలుగా అయితే కొంచెం పైనకి ఒకటి హోటల్ పైన అని ఉంటుంది, అక్కడి నుంచి ఇటు కొంచెం డేంజర్ ఉంటుంది.
ఓకే ఓకే, అంటే మనకైతే ఏం ప్రాబ్లం ఉండదు కదా, లైక్ అవి ఉంటాయి కదా జంతువులు అవి.
ఏముండదు. మొన్న సంక్రాంతికి ఓ లక్షల మంది ఎక్కారు.
ఆ వీడియో చూసి వచ్చినాం మేము యాక్చువల్గా.
ఓకే, కానీ మనకైతే బాట బాట అయితే కనిపిస్తుంది కదా, మట్టి బాట.
బాట మన మట్టి బాటనే, రోడ్ అంటే ఏముండదు.
మనం ఎక్కడానికి అయితే బాట కనిపిస్తుంది మంచిగా.
తీసుకోండి, వాటర్ బాటిల్ తీసుకోండి, నిమ్మలంగా పోవాలి. పైనకి వెళ్ళినాక
ప్రాబ్లం పడకూడదు. Okay okay sir, thank you sir.
మళ్ళీ ఒక దారిలోకి ఒక దారిలోకి వెళ్ళొద్దు పైన, మళ్ళీ సర్కిల్కి వెళ్ళిపోతాం.
అవునవును
ఆల్రెడీ మా మ్యాటర్ అర్థం అయిపోద్ది పైన.
స్ట్రైట్
అవునవును,
బాట ఉంది.
యాక్చువల్గా మేము వీడియో చూసి వచ్చినాం.
Number one place.
Okay okay sir, thank you స్వామి.
దాని కష్టంగా ఉంటుంది స్వామి పైన.
ఏం పర్లేదు, ఎంత కష్టమైనా ఎక్కుతాం.
పర్లేదు. ఉండండి, వాటర్ బాటిల్ అయితే కంపల్సరీ పెట్టుకోండి స్వామి.
అలాంటి కష్టాలు అనుభవించడానికైనా చేస్తుంది.
ఓకే ఓకే ఓం నమః.
Hi, welcome to Vijay all round blogs. అయితే మనం ఇప్పుడైతే ప్రజెంట్ ఆ గుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాము. అయితే ఇప్పుడే ఒక అన్న దగ్గర రూట్ కూడా కనుక్కున్నాం. మనకి ఇక్కడ ఏం బోర్డు అలాంటివి అయితే ఏం కనిపించట్లేదు. అందుకోసం ఒక అన్నని అడిగి రూట్ అయితే కనుక్కున్నాము. మనకి అక్కడ బ్యానర్ కనిపిస్తుందో కనిపించట్లేదో తెలియదు. అటు నుంచి అయితే వెళ్ళాలని చెప్పేసి అన్నాడు. పైన బాగా ట్రెక్కింగ్ ఉంటుంది, బాగా ఏమంటారు రూట్ మర్చిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్తున్నాడు.
అడ్వెంచర్.
చూద్దాం, మనం కూడా పైకి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది మనం కూడా పైకి వెళ్ళి చూసిన తర్వాత మాట్లాడదాం. రండి, వచ్చేసేయండి.
ఓకే స్వామి, మనమైతే ఈ నుంచి వెళ్ళి పైకి వెళ్ళిపోవాలి. మధ్యలో అయితే ఇక్కడ వాటర్ ఫ్లో అయితే ఒకటి నడుస్తుంది, వస్తుంది కదా.
బాగుంది.
సో ఈ గుట్ట మీదకి అయితే ఈ మొన్న సంక్రాంతి పండుగ రోజు అయితే చాలామంది వేల మంది వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో వచ్చారని చెప్పేసి చెప్పారు జనాలు అయితే. సో మనం కూడా ఆ వీడియోని చూసి వచ్చినాం అనమాట.
ఖాళీ ఎక్కడానికి గంట గంటన్నర టైం పడుతుంది అంట.
రామలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుందని చెప్పేసి అన్నారు పైన. సో మనం ఇప్పుడు ఆ రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అయితే పైకి వెళ్ళిపోతున్నాము. రోడ్ అయితే బాట అయితే ఇక్కడ నుంచే స్టార్ట్ అయ్యింది.
మేము ఉత్తకాలతో ఎక్కుతున్నాం కాబట్టి మాకైతే చుక్కలు అనిపిస్తుంది.
మాకు చెప్పులు ఉండవు కాబట్టి మేబీ ఆ పైకి వరకు ఎట్లా ఎక్కాలో ఇంకా మాకు పెద్ద టాస్క్ అనమాట ఇది.
అదే కానీ అదేముందా అంటే మంచిగా ఎక్కొచ్చు, ఏం కాదు.
ఏం కాదు, ఏం పర్లేదు. ఇక్కడ నుంచి అస్సలు ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. ఇదో ఇక్కడ అన్ని ఐస్ క్రీమ్ కవర్స్ అవి ఉన్నాయి కదా, చాలా మంది వచ్చారనమాట మన సంక్రాంతి ఫెస్టివల్కి. మన తెలంగాణ స్టేట్లో అసలు ఇంత ఇన్ని మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, బట్ ఇలాంటివి డెవలప్మెంట్ చేయకుండా వేరే దాని మీద డెవలప్మెంట్ చేస్తారు. ఇలాంటి ప్లేసెస్ ఉన్నాయని చెప్పేసి మ్యాక్సిమం లైక్ యూట్యూబర్స్ మాత్రమే కనుక్కునేది, వాళ్ళ వల్లనే బయటపడేటివన్నీ.
అది తెలియ తెలియజేయడంలో మనం కూడా మన వంతు ఒక సాయం చేపిస్తాం.
సో ఇక్కడైతే ఎంట్రీ ఉన్నట్టుంది స్వామి. ఇక్కడ నుంచి మొత్తం స్టెప్స్ లాగా ఉన్నాయి పైకి అయితే వెళ్ళడానికి.
టెంకాయ తీసుకురాలేదు మేమైతే, మర్చిపోయేసినాము.
ఏం పర్లేదు, మనకు తెలియదు కదా స్వామి. శ్రీ కోదండ రామలింగేశ్వర స్వామి వారికి సమర్పించే తలనీలాలు గట్టు కింద హనుమాన్ గుడి దగ్గర ఇచ్చట తీయబడును. సో ఇక్కడ
మొక్కులు మొక్కులు మొక్కుకున్న వాళ్ళు ప్లస్ ఇక్కడ ఎంట్రుకలు తీపించుకొని గుండ్లు కూడా చేయించుకుంటారంట. మనకు కూడా తెలియదు, ఇప్పుడే బోర్డు చూసిన తర్వాత అర్థమవుతుంది.
బోర్డు చూసిన తర్వాత అర్థమైపోయింది మనం అయితే.
నార్మల్గా చాలా మంది శ్రీశైలం, తిరుపతి అట్లా అనుకుంటా పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్తుంటారు, కానీ ఇక్కడ కూడా తీపిస్తున్నారంటే ఇది ఎంత ఫేమస్ మనం అర్థం చేసుకోవాలి. ఇంకా
బట్ కాకపోతే ఇంకా డెవలప్మెంట్ చేసి ఇంకా బాగుండేది మెల్లిమెల్లిగా. ఇక్కడ నుంచి మనం ఇంకా అసలు ట్రెక్కింగ్ కొండల మీద బండల మీద అయితే వెళ్ళిపోవాలి.
ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ అనేది స్టార్ట్ అవుతుంది, అసలు ట్రెక్కింగ్ కాదని పైకి వెళ్ళే కొద్ది తెలుస్తుంది అనమాట.
శివసాయి ఎట్లా అనిపిస్తుంది? ఒక పావు భాగం వచ్చినావా?
వన్ పర్సెంట్ కూడా కంప్లీట్ కాలేదు ఇంకా. చూసినావా అరుణ్ స్వామి ఇప్పుడు నడుము బిగించిండు.
ఎట్లా అనిపిస్తుంది అరుణ్ సాయి, ఫస్ట్ టైం వచ్చినావు మా అంబట?
నేను ఫస్ట్ టైం వచ్చినా కానీ పైన చేద్దాం.
పైకి ఇంకోసారి వస్తాడా డిస్టర్బ్ చేస్తుంటాడు స్వామి. ఇప్పుడైతే మనం ఒక టెన్ పర్సెంట్ అయితే పైకి వచ్చినాము. ఇప్పటికే మాకు అలసిపోయిదో గంగ రావాల్సి వస్తుంది. అయితే ఇక్కడ స్పెషల్ వీడియో కొట్టడానికి కారణం ఏంటంటే, మనము అందరు అంటుంటారు కదా హిందూ హిందూ ముస్లింలకు పడదు, హిందూ టెంపుల్స్ అంటే ముస్లింలకు నచ్చదు అది అని చెప్పేసి. ఇక్కడ ఇప్పుడు మీరు చూశారు కదా, అది మొత్తం వచ్చేసి ఒక ముస్లిం స్వామి పాషా అనే ఒక ముస్లిం స్వామి ప్రతి సంవత్సరము ఇక్కడ వచ్చే భక్తులకు అనేది అన్నదానం అయితే చేపిస్తాడంట ఇక్కడ ప్రతిసారి. అయితే కొందరు ఉంటారు స్వామి, అందరు అట్లే అదే విధంగా ఉన్నారు, కొందరు స్వాములు మాత్రం మంచిగా ఉంటారు.
సో ఇక్కడ వంటలు పెట్టి వచ్చిపోయే భక్తులకైతే చిన్న అన్నదానం అయితే పాషా స్వామి అనే ఒక స్వామి అన్నదానం అయితే ఏర్పాటు చేస్తున్నాయంట.
పాషా స్వామి
సో ఇక్కడ వాటర్ ప్యాకెట్స్, ఏదో ఆయిల్ డబ్బాలు అన్నీ అన్నీ ఇటు ఇటుగానే పడిపోయినాయి. సో ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ అయితే ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు అయితే జరుపుతారంట.
నార్మల్గా మాకు నడుచుకుంటూ రావడానికే ఏదో విధంగా ఉందంటే, ఆ స్వామి సామాన్ మొత్తం ఇవన్నీ ఈ దాకా తీసుకొచ్చి వంట చేసి పెట్టి వాళ్ళకి ప్రతి ఒక్కరికి సేవ చేసుకోవడం అంటే చాలా గ్రేట్ స్వామి.
అండ్ అండ్ ఇంకోటి మన తెలంగాణ స్టేట్ వాళ్ళే అనే కాదు, ఆంధ్ర వాళ్ళు కూడా చాలామంది వస్తారు.
ఆంధ్ర, తమిళనాడు చాలా రాష్ట్రాల నుంచి అయితే వస్తారంట ఇక్కడ ఇక్కడికి. చూద్దాం మనం ఒకసారి పైకి వెళ్ళిన తర్వాత విజువాలిటీ అనేది మొత్తం మీకు చూపిస్తాం.
మనం ఇంకా చాలా ఎక్కేది ఉందన్నమాట.
విజయస్వామి నువ్వు అన్నట్లు మెట్లు కన్నా కట్టింటే ఇంత దూరం కూడా రాకపోతుంది మనం.
చెప్పు స్వామి. అవును, హలో
పరమేశ్వర స్వామి అయితే చేస్తాం.
అంతే కదా.
శివస్వామి ఏదైనా ఒక పాట పాడు, భక్తి పాట.
భక్తి పాట
నా మంచి అవుతుందా స్వామి? మా స్వాముల పని అయిపోయింది ఆల్రెడీ.
పని అయిపోవడం కాదు, దమ్ము వస్తుంది.
కానీ ఓవరాల్గా ఒక్కతోటి కూడా స్ట్రైట్గా రాలేదు, మొత్తం ఎక్కుతూనే ఉన్నాం పైకి.
అందుకే సిగ్గుపడినప్పుడు ఇంకోటి విజయస్వామి, దాదాపు వారం నుంచి ఒక ఒక పూట ఇచ్చా కదా, దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది.
కాళ్ళు అయితే చాలా అంటే చాలా నొప్పులు వస్తున్నాయి.
ఈరోజు మనకు భిక్ష ఉండదు, అది గుర్తుపెట్టుకో.
ఉంది ఒక సెవెంటీ డిగ్రీ స్క్వేర్లో ఉంది.
కాళ్ళు మాత్రం భయంకరంగా మండుతున్నాయి శంకర్. అది కాళ్ళు నార్మల్గా ఉన్న వాళ్ళు వచ్చేటప్పుడు అయితే నేను ఒక రెఫర్ చేస్తాను ఏంటంటే షూ మాత్రం కంపల్సరీ వేసుకోండి.
షూ ఉంటేనే ఇలాంటి దానిలకు ఎక్కడానికి చాలా ఈజీగా ఉంటుంది.
మెయిన్ దెబ్బలు ఇబ్బలు ఏం తాగకుండా మంచిగా ఉంటుంది.
అండ్ ఉట్టి కాళ్ళతోటి మేము ఇంత హైట్ ఎక్కుతున్నాం అంటే గ్రేట్.
పావులు పావు కిలో పావు కిలో ఉన్నారు ఒక్కొక్కరు, ఎట్లా వాడుతున్నారు చూసావా?
మేము కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నాం, మెల్లబోతున్నాం. స్వామి చూసారా కిందికి ఎలా కనపడుతుందో? స్ట్రైట్గా ఒక సెవెంటీ డిగ్రీ స్క్వేర్లో అయితే ఉంది ఈ రోడ్ వచ్చేసి. ఇంకా మనం చాలా హైట్కి వెళ్ళాలి. మళ్ళీ మధ్యలో ఒక తోట రెస్ట్ అయితే తీసుకుంటున్నాం.
ఇక్కడ నైంటీ డిగ్రీస్ అయినా కూడా తప్పులేదు, అంత అంత స్క్వేర్ ఉంది ఇక్కడ.
నైట్ స్టే అయినా కూడా తప్పు లేదంట.
మనం ఎక్కుతున్న ఈ గుట్ట వచ్చేసి భూమికి రెండు వేల అడుగుల ఎత్తులో ఉంది.
అవును, ఇది ఇంపార్టెంట్.
ఆ రెండు వేల ఎత్తుల అడుగు గుట్టను ఎక్కడానికి మాకు మాత్రం సమస్య అవుతుంది. ఇప్పుడు మహా అంటే తిప్పి కొడితే ఒక వంద రెండు వందల అడుగులు కూడా వేయలేదు మేము. పద ఇంకా చాలా పోవాలి.
మనకైతే డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ అయితే వస్తున్నాయి స్వామి.
మెయిన్ అక్కడి నుంచి వచ్చింది.
ఇక్కడ నుంచి అయితే డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ అయితే వస్తున్నాయి.
అవును చూడు, అడవి కూడా స్వామి, అడవి
కోడి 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 శంకర తొందరరా తొందరరా.
అడవి కూడా
ఓకే అది అదే అడవుతుంది గుండె మీద కనిపిస్తుందే.
వెళ్ళిపోయినా కనిపించింది అడవి కూడా.
ఎలా ఎక్కాలి
మెల్లనే ఎక్కాలి, స్పీడ్ ఎక్కితే ఆయాసం ఎక్కువ వస్తుంది. కొంచెం ఉందా అట్లే అనుకునేవు.
ఫిఫ్టీ పర్సెంట్
మనం ఒక థర్టీ పర్సెంట్ వచ్చి ఉంటాం అంతే, ఎక్కువ రాలేదు. అరుణ్ సాయి ఏమనిపిస్తుంది సాయి నడుస్తుంటే?
ఏమనిపిస్తుంది స్వామి?
ఏమన్నా ధనుష్కోటి వస్తున్నా అరుణ్ సార్? ధనుష్కోటి వస్తావా?
యాకోటి ఒక్కోటి
రామేశ్వరం
రామేశ్వరం మనం ఇంక ఇరుముడు కట్టిన తర్వాత
స్వామి ఇప్పుడు పోతుండు.
నేను రామేశ్వరం మీకు చెప్పినట్టు ఎవరికి చెప్పకండి ఫ్రెండ్స్, సీక్రెట్. మీరు కూడా రావాలనుకుంటే రావచ్చు. ఇంకో వెహికల్ మస్తు వెహికల్స్ ఉన్నాయి మా దగ్గర.
మాతో పాటు ఎవరైనా రావాలి రామేశ్వరం అనుకుంటే రావచ్చు, అభ్యంతరం లేకుండా.
కామెంట్ చేయండి ఒకసారి.
బట్ కాకపోతే మనీ అయితే ఖర్చు అవుతాయి. రామేశ్వరం అంత దూరం ఫ్రీగా తీసుకెళ్ళలేము.
ఇంకోటి మీకు ఫ్రీగా కూడా చూపిస్తాం యూట్యూబ్లో.
నేను ఎక్కిన గుట్టలులో ఇదే చూడు స్వామి ఎక్కువ స్ట్రైట్గా ఉన్న గుట్ట అంటే.
మనం తీసిన వీడియోస్లో అన్నింటిలో ఒకదాని మించి ఒకటి ఉంది ఆల్మోస్ట్.
అవును.
చూసారా మొత్తం ఈ అడ్వెంచర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. చెప్పినా కదా స్వామి కింద అసలైన అడ్వెంచర్ అంటే ఆడ కాదు ఈడ ఉంది. అరుణ్ స్వామి ఏమైంది స్వామి ముందర ఉరికిపోయి ఉరికిపోయి ఆడ కూర్చున్నావు.
మరి ఏం చేస్తున్నా ఇంట్లో
అమ్మ స్లిప్ అయిపోతుంది మొత్తం.
ఇగో మా సాములు ఇది వచ్చి కూర్చున్నారు ముందర ఉరుకులా ఉరుకులు వచ్చి.
వచ్చి కొనంగల్లాగా కూర్చొని చూస్తున్నారు కింద శివసాయి ఎట్లా వాగుతారని. ఎట్లా అనిపిస్తుంది శివసాయి?
కానీ ఒకవేళ అడ్వెంచర్ లవర్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ వ్యూ చూస్తాం, ఇదంతా మస్తు ఉంటుంది. కంపల్సరీ విజిట్ చేయండి.
ఖచ్చితంగా అడ్వెంచర్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కోడేరు మండలం ఒట్టెం ఒట్టెం ఊరు.
ఇంకొకటి ఇంకొకటి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ చుట్టుపక్కల ఊరు వాళ్ళు ఎవరైనా చూసేటట్టు ఉంటే కంపల్సరీ షేర్ చేయండి. దానివల్ల పది మందికి తెలవడం వల్ల ఇంత ఫేమస్ టెంపుల్ ఒకటి ఉందని చెప్పేసి గవర్నమెంట్ కూడా తెలుస్తుంది. వాళ్ళు కొన్ని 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 పనులనే చేపిస్తారు కదా, దానికోసం ఒకసారి అయితే ట్రై చేయండి.
మనం వెళ్తుంటే మధ్యలో నుంచి చూసినా వ్యూ ఇలా కనిపిస్తుంది. బట్ కాకపోతే చుట్టూరుగా మొత్తం మంచు ఉంది కాబట్టి అంత క్లియర్గా కనిపించట్లేదు.
మన బండి ఎక్కడ ఉంది స్వామి? స్వామి మన బండి ఎక్కడ ఉంది?
మా బండి కనిపించద్దు ఇక్కడ.
మన బండి కనిపించదు, పైకి వెళ్ళిన తర్వాత కనిపిస్తుంది.
నువ్వు ఆ సందులో వాడు ఇంత మొదలే జానుడు నువ్వు
ఓకే ఓకే దా పైకి వెళ్ళిన తర్వాత చూద్దాం ఇంకా. సో కానీ లొకేషన్ మాత్రం వేరే ఉంది స్వామి, మంచుతోటి ఫుల్ కప్పబడి ఉంది.
దాన్ని పోందండి విజయస్వామి. మనం పైకి వెళ్ళే కొద్దీ మేఘాలు మనకి ఇప్పుడు ఈ టైంలో అయితే మేఘాలు మంచిగా కనిపిస్తాయి.
దా
పోందా పై
సైలెన్సర్ ఎవరిది మీ సాయ? మళ్ళీ ఇప్పుడు మీ ఓనర్ స్వామి ఫోన్ చేస్తే ఏం చేస్తారు సార్?
ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు, ఇంకేం చేస్తాడు?
సరే మళ్ళీ సర్వీస్ అయిపోయిందా?
అయిపోయింది సర్వీస్ అయిపోయింది.
ఎక్కే కొద్దీ స్ట్రైట్ అవుతుంది తెలుసా స్వామి గుట్ట అయితే.
కాదు విజయస్వామి,
ఇది చూడండి స్ట్రైట్గా పైకి ఎక్కాలి ఇట్లే,
స్ట్రైట్ ఒక తోట రెండు తోట అదే గుట్ట మొత్తం స్ట్రైట్ ఎక్కాలంటే ఏం జరుగుతుంది చెప్పు? ఏమవుతుంది?
కింది నుంచి పై వరకు ఒకటే ఫ్లేవర్లో స్ట్రైట్ ఉంది. ఒక్కతోటి కూడా ఇంకా లెవెల్గా ఒక్కతోటి కూడా రాలేదు రోడ్డు.
పాకి పాకి చేతులు కాళ్ళు రెండు మంటలు వేస్తుంది ఆ స్వామి. అందుకే చెప్పింది శంకర మొత్తం పాక్కుంటా పాక్కుంటూ పోవాలంటే
ఏమైంది స్వామి?
నల్ల స్వామి
ఏం గోల పడ్డం ఏంది కొంపది షర్ట్
శివస్వామి దా పైన ఉంది ఇప్పుడు ఆట
పైన ఉందా? అబ్బో నమశివ, ఇది వాకాలనా ఇప్పుడు?
పాకాల స్వామి
శంకరా
ఏ శంకర ఫస్ట్ నన్ను బెదిరియకాడు ఫస్ట్
బెదిరేకని కాదు, ఒకసారి చూస్తున్నా పైకి అది పాకాలి ఆ కొండ.
ఆ పాకుడేమో కానీ ఫస్ట్ నన్ను అదే ఇదే
స్వామి అక్కడ కొండ కనిపిస్తుందా? ఇప్పుడైతే మనం ఆ కొండ వాకాలి పైకి స్ట్రైట్గా.
స్వామి నిజం చెప్తున్నాను, నువ్వు నా మీద స్కెచ్ చేసినావు కదా సార్ ఈరోజు. భిక్ష కూడా చేయలేదు స్వామి నిన్న కూడా.
భిక్షగా స్వామి ఏదో ఊహించుకొని వచ్చినాం కానీ ఇట్లా ఉంది అనుకోలే.
రెండు వేల అడుగులు రెండు వేల అడుగులు అంటే నార్మల్ అడుగులు అనుకున్నా, మరి నరకం చూపించే అడుగులు అని ఇప్పుడే తెలుస్తుంది. ఇప్పుడు రెండు వేల అడుగులు నెక్స్ట్ అహోబిలో మూడు వేల అడుగులు, అది ఇంకా అడ్వెంచర్ ఉంటుంది.
అంటే అవబిలో మోతారా సార్ మీరు?
అహోబిలం వెళ్ళాలి రావా నువ్వు?
అవబిలో కనిపించలేదు స్వామి.
ఎక్కాలి ఆల్రెడీ ఎక్కినాం కదా శంకర మనం.
ఎందుకు ఈయనే మస్తు అవుతుందా?
విజయసాయి మన ఇద్దరంగానే పాదయాత్ర పోయినాం అనుకో, అందరికంటే లాస్ట్ మన ఇద్దరమే ఉంటుంది కంపల్సరీ.
ఖచ్చితంగా
కానీ ఆలీలాగా ఉరుకులాడుకుంటా ఉరుకులాడుకుంటా రిస్క్ ఎందుకు చెప్పు మనకు, ఆరామ్సే పోవాలి.
పది రోజుల ముందు పది రోజుల ముందు కట్టుకోవాలి. ఇంక ఇరుముడు
లేదు, మేము నెల రోజుల ముందర కడతాం మాలేసి.
సరే ఎట్లా పది రోజుల ముందే కట్టి లేకపోతే మాలేసిన రోజే ఇడుముడు కట్టుకొని చక్కగా నడుచుకుంటూ
అయ్యప్ప సాముల అట్లా పోండి మీరు కూడా.
రోజు పది కిలోమీటర్లు మస్తు.
అయ్యప్ప స్వాములు అట్లే పోతారు పదమూడు వందల కిలోమీటర్లు.
కానీ దాదాపు వంద వీడియోల పైన అయితే మనకు.
దా సామి పంప, ఇంకా చాలా ఎక్కదుంది.
సేద తీర్ణం
చేద తీరినాము, బాగానే రెస్ట్ తీసుకున్నాం. ఇది థర్డ్ రెస్ట్ కదా, థర్డ్ రెస్ట్ స్వామి.
థర్డ్ రెస్ట్.
ఇది పైకి ఎక్కే తరుణంలో అయితే ఒక ఐదారు తీసుకున్నా తప్పులేదు, అంత హైట్లో ఉంది ఇది.
కానీ మీరు ఒక ఐదారు తీసుకున్నా కూడా తప్పు లేదు. మేము మళ్ళీ పూజ కోవాలి కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ చెప్తున్నాం.
చాలా హైట్లో ఉంది. సైడ్లో చూసుకోవచ్చు మీరు, కింద మొత్తం లోయ టైపే ఉంటుంది.
పాప అయిపోయిందా?
అయిపోయింది పా.
ఇంతకుముందు అంటే స్టామినా అది అని
దండాలమ్మ దండాలు తల్లి భవానీ మాత దండాలు. స్వామి ఇదేంటి ఈ మహిమ, ఎంత హైట్లో ఉంది చూసారా? పైకి పాకుంటూ వెళ్ళాలి.
మహిమ కాదు. అనంతరంగం శ్రీ కైలాస్ లోకమంతా శివ భజన.
రాష్ట్ర రామలింగేశ్వర స్వామి మమ్మల్ని ఇన్ని కష్టాలు పెడుతున్నావా స్వామి? పరీక్షిస్తున్నాడు స్వామి. ఎట్లయినా సరే ఒరిజినాలిటీగానే పెడదాం స్వామి, ఎలాంటి మ్యూజిక్స్ వద్దు.
మనం ఎప్పుడు పెట్టేది అది కదా శంకర.
ఏదైతే రికార్డ్ చేస్తామో, ఏదైతే బ్లాగ్ చేస్తామో అదే వీడియో జెన్యున్గా పెడదాము.
మా స్వామి చూసినావా ఎట్లా వాగుతున్నాడు? వావ్ నమ శివ.
ఒక సామి పైన వెళ్తాం, సామి మధ్యలో.
విజయస్వామి అన్ని వీడియోలు నా కష్టం ఎట్లుంటుంది అర్థమవుతుంది. కెమెరా పట్టుకొని ఎక్కుతుంటే
చూసాయి, no doubt part one part two.
పెట్టాలి తప్పదు. లేకపోతే త్రీ పెట్టినా పర్లేదు కానీ ఎవరు చూడరు.
లొకేషన్ అయితే వేరే కనిపిస్తుంది. ఒక ఎయిటీ పర్సెంట్ వచ్చినాం మేము పైకి. ఇదో ఇదంతా ఎలా ఉంది చూడండి, మొత్తం కాళ్ళు పెడితే జారిపోతుంది మొత్తం, అట్లా ఉంది.
నిజం తెలుసా, కళ్ళు తిరుగుతున్నాయి నేను చూస్తుంటే. ఎందుకంటే
ఎంత హైట్లో అంటే అంత హైట్లో ఎట్లా కనిపిస్తుంది చూడండి ఒకసారి.
కింద ఈ బండ చూడసారి, దీని మీద కాలు పెడితే జారుతుంది బండ.
ఈ బండ దీని మీద ఏం కాలు పెట్టి స్లిప్ అయినా కూడా ఆ లోయలో అయితే పడిపోతాం, నో డౌట్ అందులో. ఇట్లాంటి నేచర్ మన ఊర్లలో ఉండదు స్వామి. యాక్చువల్గా కింది నుంచి వాళ్ళు చూస్తే అక్కడున్న హిల్ కూడా గుట్ట శివసాయి అది కూడా హైటే కనిపించింది. ఇప్పుడు తీరా చూస్తే మనం ఎయిటీ పర్సెంట్ ఎక్కినాం ఈ గుట్ట, అది చాలా చిన్నగా కనిపిస్తుంది. ఇంకా పైకి వెళ్తే ఇంకా కిందికి అవుతుంది అది.
కాదు, ఆడ మెయిన్ రోడ్ కనిపిస్తుంది ఒకటి, అది ఏదో కాలు కాలినడక బాటలాగా కనిపిస్తుంది,
కాలినడక బాటలాగానే కనిపిస్తుంది. దా దా శివసాయి ఇంకా పై పైకి పోవాలి, జాగ్రత్త స్కిడ్ అవుతుంది.
పాసింగ్ రోడ్ అది. అదే అందుకోసం కాలు అరకాలు జల్లి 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 అంటున్నాయి. అర్థం కాలే.
చాలా అంటే చాలా రిస్క్ ఉంది స్వామి. అనుకున్నంత ఈజీగా అయితే ఏం లేదు. మేము అనుకున్నాము ఏదో ఎక్కుతాంలే, ఇంతవరకు చాలా వీడియోస్ చేసినాం కదా ఎక్కుతాంలే అనుకున్నాము, బట్ అంత సీన్ లేదు. చాలా అంటే చాలా ఎనర్జీ ఉండాలి ఎక్కాలంటే.
చిన్నపిల్లలను తోలుకొచ్చేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు జాగ్రత్త స్వామి, ఎందుకంటే చాలా రిస్క్ ఉంది ఇక్కడ.
మేమంటే ఒకటే పూట భిక్ష చేస్తాం కాబట్టి మాకు చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది, ఎనర్జీ లేదు. అండ్ ఇంకోటి చెప్పులు చెప్పులు ఉండవు కాబట్టి
కాళ్ళు కోసుకపోయినట్టు అవుతున్నాయి.
కాళ్ళు తెగినట్టు అవుతుంది. అండ్ కాళ్ళు మస్తు చాలా అంటే చాలా నొప్పులు వస్తున్నాయి. చూసుకోవచ్చు ఇక్కడ నాగుపాము పూస అయితే ఉంది, కనిపిస్తుందా?
లాభం యాడ్ చేసినావా?
పాము పూసకు నాగుపాము చేసిన.
ఏ పట్టు మన ఫోన్
అబ్బా ఏం కనిపిస్తుంది సార్,
సిటీ దాకానే ఉంది. వీడియో క్యాప్చర్ అవుతుంది అటు దాకా.
క్యాప్చర్ అవుతుంది కానీ ఫుల్ మంచులోనే క్యాప్చర్ అవుతుంది. పదా. ఆహా
ఇది మంచా లేకపోతే మేఘాల పొగనే ఏం అర్థమవుతలేదు.
ఏంటి ఈ మేఘమాలికలు సినిమాలో చూపించినట్టు.
పెడతారు
కరెంటు లైన్ కూడా ఉంది పైకి.
అయితే బోర్ ఉండాలి పైన.
స్వామి మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పైకి అయితే కరెంట్ లైన్ కూడా ఉంది, కింది నుంచి తీశారు.
హండ్రెడ్ వాట్స్ బల్బులు,
అదే మనం ఆ ఎర్ర బల్బులు చూసిరా, నా చిన్నప్పుడు చూసిన ఎర్ర బల్బులు లైట్ బుగ్గ.
లైట్ బుగ్గ, లైట్ బుగ్గ.
ఆ బల్బులో ఒక స్పెషాలిటీ ఏంటంటే ఆ బల్బుకి వచ్చే అట్ట కవర్ ఉంటుంది. అది చూసా షేకి తొడిగించుకొని పోతుంది బ్యాండ్. ఓ అర్థం కాలే, వెళ్ళిండ్రా మీరు? వస్తున్నాం వస్తున్నాం.
ఫైనల్ మొత్తానికి అయితే దగ్గరికి వచ్చేసినాం అయితే.
లొకేషన్ చూడు ఇప్పుడు కనిపిస్తుంది.
కానీ ఆ సంతో దగ్గరకు వచ్చిన తెలిస్తే ఆ సంతోషం ఎట్లుంది తెలుసా? పైకి అయిన తర్వాత చూడాలి ఆ సంతోషం అనేది.
ఇక అడిగిన లొకేషన్ స్వామి,
మీరు కరెక్ట్ కరెక్ట్గా సపోర్ట్ చేస్తే అన్ని డ్రోన్స్ అన్ని
అడుగు అడుగున లొకేషన్ చెప్పు ఇప్పుడు.
మీరు కరెక్ట్గా సపోర్ట్ చేసారు అనుకో, డ్రోనే కదా అన్ని తీసుకొని మీకు ఇంకా బెస్ట్ విజువాలిటీస్ చూపిస్తాం మేము.
ఇక్కడ ఆరో మార్క్స్ అయితే ఉన్నాయి కదా, ఈ ఆరో మార్క్స్ పట్టుకొని వెళ్ళాలి పైకి వచ్చిన తర్వాత. కొద్ది దూరం వచ్చిన తర్వాత ఉంటాయి ఆరో మార్క్స్. ఇక్కడ ఒక విగ్రహం రా బండ మీదనే చెక్కిందనమాట అప్పటి కాలంలో. ఏం లేనట్టుంది స్వామి, ఏం లేదు.
నువ్వు అక్కడిక్కడ తనలాడుతున్నావు ఎందుకు?
పైకి ఎక్కుతున్నా స్వామి. అట్లే ఉందా బాట? సరే సార్ నువ్వు ఈయనకు నేను వీడియో తీస్తా
దీనిలోకి అవుతుంది వస్తుంది.
దానిలో.
ఆగు శంకర, నాకు పైసలు దొరికింది.
అవునా తీసుకో.
లక్ష్మీదేవి ఇట్లా దొరికినప్పుడు వద్దన ఉంది శంకర.
అంతే శంకరా.
అది రూపాయన అయినా సరే పది రూపాయలు కానీ పది రూపాయలు దొరికింది.
టెన్ రూపీసా? నైస్ పెట్టు.
ఇక
గుహలో దొరికిన టెన్ రూపీస్ శివస్వామికి.
మా గంగాబాటిలో వస్తుంది దీంతో. గంగాదాత సుఖీభవ.
గ గట్టు రామలింగేశ్వర స్వామి మాకు టెన్ రూపీస్ గిఫ్ట్గా ఇచ్చారనమాట.
రామ రామలింగేశ్వర స్వామి శంకర, రగట్టు రామలింగేశ్వర స్వామి.
స్వామి
శివసాయి ఎక్కువ నేను వీడియో తీస్తా.
పోవాలి దగ్గర గుట్టెక్కల దగ్గర
ఇక్కడ వంట రూమ్ ఉన్నట్టుంది.
గుడి స్వామి
స్వామి ఏం స్వామి స్వామి ఈడ విగ్రహం వేరే ఉంది, ఇది మస్తుంది. వెంకటేశ్వర స్వామి
నందీశ్వర్
మీరు నన్ను సక్సెస్ఫుల్ చేస్తున్నారు మొత్తానికి.
నంది ఉన్నాడు.
నంది ఉన్నాడు, గణేశుడు ఉన్నాడు,
జరుగు స్వామి కొంచెం.
విజయస్వామి
స్వామి అక్కడ చూసుకోవచ్చు, అక్కడ గణేష్ విగ్రహం ఉంది, బండా పిలకల మీద చెక్కేశారు.
ఆడ పక్కల కూడా ఉంది.
శివస్వామి నువ్వు అయితే రా, పైన వేరే ఉంది లొకేషన్. పైన విగ్రహాలు బండలకే చెక్కారు.
విగ్రహాలు చెక్కిండ్రా? అమ్మా ఏం చెట్టు స్వామి? జమ్మి చెట్ట?
ఏది చింత చెట్టు స్వామి, చింత చెట్టు చాలా పెద్ద చింత చెట్టు అయితే ఇక్కడ ఉంది మనకు.
జమ్మి చెట్టు, ఇంత చెట్ట? ఇంత పైన ఇంత ప్లేస్ ఇంత పెద్ద చెట్ట? నమస్తే.
నమస్తే.
ముడుపులు కట్టింది శంకర్ ఈడ.
ముడుపులు కట్టినారు చాలా మంది. చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తామి.
దా బా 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 స్వామి, కాలభైరవ స్వామి, స్వామి
కాలభైరవనా? కాలభైరవ,
వీరభద్రుడా? కాల కాలభైరవుడు.
కాలభైరవుడు.
నమశివ
నమశివ నమశివ. కింద లింగం కూడా ఉన్నట్టుంది.
ఉంది.
నమశివ. స్వయంభులింగం లాగుంది శంకర.
స్వయంభులింగం. అక్కడ ఉన్నాయి విగ్రహాలు కొన్ని. కొంచెం పెట్టు నాకు. నమశివ. అక్కడ అమ్మవారు ఉన్నారు ఇక్కడ.
మాత అమ్మవారు కాళీమాత గణేశుడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, కాళికా మాతా కి.
అమ్మవారు జై జై.
సాంబ నమ పార్వతీ పదారమదే శంభో శంకర్.
చాలా అద్భుతంగా అయితే ఈ బండలకు చెక్కారనమాట విగ్రహాలు అయితే. ఎలా ఉంది స్వామి అరుణ్ స్వామి? పైకి ఇంత మీన్ ఇంత పైకి ఎక్కిన తర్వాత చెప్పు స్వామి శివ స్వామి.
ఇంత పైకి ఎక్కిన తర్వాత ఇవి చూసినాం అనుకో చాలు, ఇంకా ఇంతసేపు పడ్డ కష్టం మొత్తం మర్చిపోతాం మనం అయితే.
అవును నిజంగా అసలు
నెక్స్ట్ లెవెల్ ఉంది శంకర.
ఇప్పుడు పోయేది.
మనం ఇది ఇక్కడ వెళ్ళాలి పైకి అయితే మనం ఇప్పుడు.
ఇంతసేపు స్వామి, ఇంతసేపు మీరు అబ్జర్వ్ చేసింటే అందరి ఫేస్ లో డల్నెస్ అనేది కనిపించింది. ఇప్పుడు చూసిరా ముఖాలు అందరు వెలిగిపోతున్నాయి అట్లా.
ఇక్కడ చూడండి అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ విగ్రహాలు అయితే.
చాలా మనసు చాలా అంతే చాలా హ్యాపీగా ఉంది.
అసలు తీసుకొచ్చి అతికిచ్చినట్టే ఉంది, బట్ కానీ లేదు చెక్కారు బండలకే. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫోటోలు తీయండి స్వామి.